హాయ్. వేసేయ్. ఓకే.
ఇటు చూడు.
రోజు జాగర్లమూడి వారి పాలెం సొసైటీ ప్రమాణ స్వీకారం సందర్భంగా మా గ్రామ ప్రజలకి, అలానే మా మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నాకు ఈ పదవి నమ్మకముతోటి ఇచ్చిన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారికి నా కృతజ్ఞతలు. అలానే జాగర్లమూడి వారి పాలెం సొసైటీలో ఎలాంటి అవకతవకలు జరగకుండా ప్రజలకి స్పష్టంగా సరైన పద్ధతుల్లో లోన్లు ఇప్పిస్తూ సకాలంలో ఎరువులు కానీ ఏ అయినా కానీ అవినీతి రహితంగా జనాలకు అందుబాటులో ఉంటూ పనిచేస్తానని నీకు తెలియపరుస్తున్నాను. అంతేకాకుండా మా గ్రామంలో మా సొసైటీ పరిధిలో రైతుల కొరకు మేము ఒక గూడెం కట్టించి రైతులకి ఇబ్బందుల టైంలో స్టాక్ చేసుకునేదానికి అవకాశం ఉండే విధంగా కల్పించాలని ఆలోచనతో ఉన్నాం పూర్తిగా. మరియు గత కాలంలో జరిగిన సొసైటీల్లో ఏమన్నా చిన్న చిన్న అవకతవకలు ఉన్నప్పటికీ వాటిని సక్రమైన మార్గంలో వాటన్నిటినీ పరిష్కరించి సొసైటీని ముందంజలో నడిపించేదానికి నా వంతు నేను పూర్తిగా కృషి చేస్తానని చెప్తున్నాను.
బాధ్యతలు తీసుకున్నారు అందుకు మీకు ఎలా? ఈరోజు బాధ్యతలు స్వీకరించారు, మీకు ఎలా?
ఈరోజు నేను బాధ్యతలు తీసుకున్నాను కాబట్టి అంత ఆనందం కంటే రేపు ప్రజలకి నేను చేసిన తర్వాత నేను చేసి వాళ్ళు చెప్పుకుంటే అప్పుడు నాకు పూర్తి ఆనందం ఉంటుంది.
పార్టీ పరంగా.
ఇప్పుడు ఈరోజు అయితే నేను తీసుకున్నంత మాత్రం నాకు అంత ఆనందం కాదు. రేపు ప్రజలు చెప్పుకుంటే అప్పుడు నేను ఆనందపడాల్సిన విషయం ఉంది కాబట్టి ఆ రోజు నేను ఆనందపడే పరిస్థితి రావాలని నేను కోరుకుంటున్నాను.